Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే బాస్మతి రైస్తో బగారా నా స్టైల్లో చూసేద్దాం రండి. నేనైతే కట్టెల పొయ్యి మీద బగారా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వచ్చేద్దాం. ముందుగా అయితే నేను ఒక గంజు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. గంజు కంటే ముందు కట్టెల పొయ్యి వెలిగించాను. అదేంటక్క మరి పొయ్యి వెలిగించింది గంజులో పెట్టావని అనగానే అనకండి. నేనైతే ముందుగా పొయ్యి వెలిగించి తర్వాత గంజు పెట్టుకున్నాను. గంజు వేడెక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక లవంగాలు, ఇలాచీలు, చెక్క అండ్ బఠానీ, మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్, బీట్రూట్ ఉంటే బీట్రూట్ వేసుకోండి. నా దగ్గర లేదు, నేను వేసుకోలేదు. అండ్ నల్లగొండే పువ్వు, దాన్ని ఏమంటారో నాకు తెలియదు. సో అందుకని చెప్పి మీరు ఏమంటారో మీ ఇష్టం అది. దాన్ని ఏమంటారో నాకు తెలియదు కాబట్టి నేను చెప్పట్లేదు. ఆ నల్లగొండే పువ్వు అండ్ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కాసేపటికి అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్న తర్వాత మంచి ఆయిల్లో ఫ్రై అయ్యాక పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని ఫ్రై చేసి తర్వాత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత అంతా కలగలిపి కాసేపు పక్కన ఉండాలి. తర్వాత ఆయిల్ అనేది, వాటర్ అనేది మొత్తం బాయిల్డ్ అవుతుంది. ఆ వాటర్ అనేది మొత్తం మరిగిన తర్వాత ఎసరు వస్తుంది. ఎసరు వచ్చిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఎందుకనంటే మనం ఇక్కడ ఆల్రెడీ బియ్యాన్ని నానబెడుతున్నాం కాబట్టి ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకున్నాం అనుకో అన్నం అంతా మెత్త మెత్తగా చిన్నపిల్లలకు తినబెడతారు కదా, ఉగ్గులాగా అయిపోతుంది. రైస్ ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఎసరు వచ్చిన తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకొని తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక కాసేపటికి మధ్యలో మధ్యలో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత రైస్ ఒక 90% కుక్ అయింది అని మనకు అనిపించిన తర్వాత అప్పుడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకొని తర్వాత పైనుంచి పుదీనా అండ్ కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఇంకొక రైస్ మొత్తం కంప్లీట్గా అయిపోయిన తర్వాత, అంటే అది 90% కుక్ అయిన తర్వాత ఇవన్నీ వేసుకొని ఒక 10 మినిట్స్కి మనం దింపేసుకుంటే అయిపోతుంది. దింపుకున్న తర్వాత టేస్టీ అంటే ఈజీగా అండ్ టేస్టీ అయిన రైస్ రెడీ అయిపోతుంది. నేను ముందుగా సాల్ట్ వేయడం అండ్ బగారాకు వేయడము అండ్ యాలకులు వేయడము మీకు చెప్పడం మర్చిపోయానండి. అందుకని చెప్పి లాస్ట్లో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో మీరు అవి వేసుకోండి. సాల్ట్ మాత్రం టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. అదేంటక్క నువ్వు క్యారెట్ బీట్రూట్ వేసుకోలేదు కదా, వేసుకోమని చెప్తున్నావు, మరి ఎలా ఉంటుంది టేస్ట్ అంటారా? క్యారెట్ బీట్రూట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్, అందుకోసం అని చెప్పి వేసుకోమన్నాను. నా దగ్గర అవైలబుల్గా లేకుండే కాబట్టి నేను బీట్రూట్ అండ్ క్యారెట్ వేసుకోలేదు. అండ్ మీ దగ్గర కాజు ఉన్నా కూడా కాజు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పైనుంచి నేను కలర్ వేసిన తర్వాత నెయ్యి వేసుకున్నా కూడా బాగుంటుంది. పైనుంచి నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి తినడం కూడా చాలా మంచిది కాబట్టి మీ దగ్గర నెయ్యి ఉన్నా కూడా నెయ్యి వేసుకోండి.
మీరు వేసుకోలేదు మాకు చెప్తున్నారని మాత్రం అనుకోకండి. టేస్ట్ బాగుంటుంది కాబట్టి చెప్తున్నాను. మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. అవి ఆప్షనల్ అనమాట. నా దగ్గర లేవు కాబట్టి నేను వేసుకోలేదు. నా దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీగా వేసుకునేదాన్ని. మీకు మరిన్ని కుకింగ్ వీడియోస్ కానీ ఇంకా వేరే ఇంకేమైనా వీడియోస్ కావాలి అంటే కంపల్సరీగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు కావాల్సిన వీడియోస్ నేను చేస్తాను. నేను చేసి నా సాధ్యమైనంత వరకు నేను వీడియోస్ చేస్తానండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఏ ఏ కుకింగ్ వీడియోస్ కావాలి, ఏమైనా వంటల రెసిపీస్ కావాలి అన్నా కూడా నాకు కామెంట్ చేయండి. కంపల్సరీగా నేను వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఆయిల్ వేసుకున్నా కదా, మీ దగ్గర డాల్డా ఉంటే వేసుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే చిన్నపిల్లలకి డాల్డా పెట్టడం వలన ఏమవుతుందంటే డైజెషన్ కాదు. మన పెద్దవాళ్ళకి సరిగ్గా డైజెషన్ అవ్వదు ఒక్కొక్కసారి. సో అందుకని చెప్పి మనం పిల్లలు ఉన్న వాళ్ళైతే డాల్డాని కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఆయిల్తోనే బగారా వేసుకోండి. మేము డాల్డా తినాం కాబట్టి నేను ఆయిల్ వేసాను. ఎందుకంటే డాల్డా అది డైజెషన్ అవ్వదు. ప్లస్ అండ్ మా ఇంట్లో ఎవరం మేము ఎక్కువ యూజ్ చేయము. డాల్డా తినేవాళ్ళు యూజ్ చేయాలనుకుంటే డాల్డా వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. అండ్ నేను యాలకులు, లవంగాలు అవన్నీ ఒకేసారి వేసాను కదా, ఒక్కొక్కటి చూపించలేదు. సారీ ఫ్రెండ్స్, బై మిస్టేక్లో అలా అన్నీ కలిపి వేయాల్సి వచ్చింది. సో అందుకని చెప్పి నేను సపరేట్గా చూపించలేదు, లేకపోతే కంపల్సరీగా సపరేట్ సపరేట్గా చూపిస్తూ వేసేదాన్ని. మీకు ఇంకా కుకింగ్ వీడియోస్ కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా కూడా మీరు కంపల్సరీగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తాను friends. Thank you for watching friends. Like, share and subscribe.